క్రైస్తవ జీవితంలో ఈ మూడు క్వాలిఫికేషన్స్ మనం కలిగి ఉండాలి. పిలుపు ఉండాలి, ఏర్పాటు ఉండాలి, విశ్వాసం ఉండాలి. మన విశ్వాస జీవిత యాత్రలో ఈ మూడు లేకుండా మనం ఏం కలిగి ఉన్న ఉపయోగం ఏమీ లేదు. ఈ మూడు మనం ప్రభు దగ్గర నేర్చుకోవాలి. పిలువబడాలి, ఆయన చేత ఏర్పాటు చేయబడాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి. గొర్రెపిల్ల ఎందుకంట చూడండి ఏమంటున్నాడు అక్కడ, గొర్రెపిల్ల ప్రభులకు ప్రభును రాజులకు రాజునై ఉండనందున తనతో కూడా ఉండిన వారు పిలవ, తనతో కూడా ఎవరుంటారంట? పిలవ వారు ఉంటారు, ఏర్పరచబడిన వారు ఉంటారు, నమ్మకమైనటువంటి వారు ఉంటారని చెప్పి లేఖనం చెప్తుంది మనకి. దేవుడు అన్ని విధాలుగా ఆర్భాటంతో రెండో రాకడలో ఆయన వస్తున్నప్పుడు ఎవరుంటారు ఆయనతోటి? ప్రభువా నేను డబ్బుని, డబ్బున్నవాడిని, ప్రభువా నాకు ఎంతో పేరుంది, ప్రపంచమంతా తిరిగి సువార్త చేసేసాను నేను, నేను ఎక్కని విమానం లేదు, తిరగని దేశం లేదు, నాకు రాని భాష లేదు, నేను కట్టని సంఘం లేదు, ఎక్కడ పడితే అక్కడ సంఘాలు కట్టేస్తున్నాను నేను, దేవునికి స్తోత్రం అని నువ్వు ప్రభు దగ్గరికి వెళ్తే ప్రభు ఏమంటాడు తెలుసా? I don't know who you are, నాకు నువ్వు ఎవరో తెలీదు, నువ్వు నా చేత ఏర్పాటు చేయబడలే, నా చేత నువ్వు పిలుపు పిలిపింపబడలేదు, నువ్వు నా ఏర్పాట్లో లేవు. నీ సొంత చిత్తాన్ని, నీ స్వచిత్తాన్ని, నీ స్వసుఖాలని, నీ స్వనీతిని ఆధారం చేసుకుని వెళ్తున్నావు కాబట్టి నువ్వెవరో నాకు తెలీదు. ఇటువంటి పరిస్థితి మనకు రాకూడదు ప్రభునందు ప్రియులారా. రాకడ చాలా దగ్గరలో ఉంది. చాలామంది అనుకుంటున్నారు ఇంకా ఈ యొక్క ఆటపాటలతోటే సుఖ సౌఖ్యాలతోటే బ్రతికేద్దాం అనుకుంటున్నారు. ప్రియులారా బాగా వినాలి, ఈ మెచ్యూరిటీలోకి రావాలి మనం. దేవుడు డబ్బు కోసమే నన్ను పుట్టించాడు, పేరు కోసమే పుట్టించాడు, ఆరోగ్యం కోసమే పుట్టించాడు. భక్తుడైనటువంటి యోబు గారు ఏమంటారు తెలుసా? నా శరీరముకు తుప్పు పట్టున నేను చెప్పాడు అన్నాడు. శరీరానికి ఏమవుద్దంటే తుప్పు పడుతుంది. ఈ శరీరానికి మనకి కలకాలం ఉంటుందండి? మనం ఈ లోకంలో గ్యారంటీతో వచ్చామా? ఈ ప్రపంచంలో ప్రతి వస్తువుకి గ్యారంటీ వారంటీ ఉంది. మనిషికి గ్యారంటీ ఇవ్వగలరా ఎవరన్నా? మనిషికి గ్యారంటీ ఇవ్వగలరా? ఎట్టి పరిస్థితుల్లో లేదు గ్యారంటీ. మనిషి జీవితం అంతలోనే కనబడి అంతలోనే మాయమైపోతున్నటువంటి నీటి బుగ్గను పోలి ఉన్నదని లేఖనాల్లో పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరిచినటువంటి విషయం. గొర్రెపిల్ల ప్రభులకు ప్రభును రాజులకు రాజునై ఉన్నందునను తనతో కూడా ఉండనటువంటి వారు ఎవరంటండి? ఎవరైతే ఆ రాజులకు రాజు ప్రభులకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుతో ఎవరుంటారంట? ఏర్పరచబడిన వారు, పిలువబడిన వారు, విశ్వాసులైనటువంటి వారు. ఎవరు విశ్వాసులు? బైబిల్ చెప్తుంది యేసునందు విశ్వాసం, యేసునందు విశ్వాసం, యేసు క్రీస్తునందు మన విశ్వాసం ఉండాలి.